ఏలూరు జిల్లా దెందులూరు పార్టీ కార్యాలయంలో డాక్టర్ B.R. అంబేద్కర్ నూట ముప్పై రెండవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. అనంతరం బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడుతూ కడు పేదరికంలో పుట్టి ఎన్నో కష్టాలను ఓర్చుకున్నారని, కష్టాల్లోనూ చదువును వదలలేదు కాబట్టే అందరూ కీర్తించే వ్యక్తి అయ్యారని, ఆ చదువు విలువ తెలిసిన వ్యక్తి కాబట్టే సీఎం జగన్ నాడు నేడు ద్వారా ఉత్తమ విద్యను అందిస్తున్నారని చెప్పారు. అంబేద్కర్ ఆశయ సాధనలో పాలన సాగిస్తూ అన్ని వర్గాల వారికి సీఎం జగన్ చేరువయ్యారని, స్వరాజ్య మైదానంలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేస్తున్నారని, దానిని అతి త్వరలోనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభిస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నిట్టా లీలా నవకాంతం గంగరాజు, ఏలూరు రూరల్ మండల అధ్యక్షులు తేరా ఆనంద్, మాదేపల్లి సర్పంచ్ ప్రభు, గొల్ల కిరణ్, తంబి, కూర్మా ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఇటండి అన్న, ఇటండి.
వేయండి సార్,
మావాడు మొబైల్ ఉంటాడు ఈరోజు ఆ బామ్మది.
వేయండి, తీసుకుని వేయండి.
ఇందా ఇక పులి అన్న పులి
నెక్స్ట్ ట్రైనింగ్ చేసినప్పుడే మాట్లాడి
పొక్కలు అంటున్నాడు.
బీసీ పాత్ర.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. మొత్తం కవర్ చేయండి. మహానుభావుడు ఎప్పుడు ఆయన యొక్క ఆశయాలను ఎప్పుడు కూడా ఈ దేశ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా ఆయన యొక్క ఆశయాలను కొనసాగించడానికి ముందుకు వెళ్ళాలని చెప్పి మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అలాగే ప్రపంచ మేధావిని మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన యొక్క గొప్ప వి విజ్ఞానానికి ప్రతి ఒక్కరు కూడా ప్రపంచ మేధావిని కొనియాడుతూ ఉంటారు. ఈ రోజున మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క గొప్పతనాన్ని చాటుతూ మరి విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి యొక్క భారీ విగ్రహాన్ని మరి త్వరలో ఏర్పాటు చేయబోయారు. అయ్యే ఇప్పుడు ఆ ఏర్పాట్లన్నీ పూర్తయ్యి త్వరలో అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ గారి అభిమానులందరికీ పెద్ద పండగగా విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ విగ్రహం పెడుతున్నందుకు మా దళిత సంఘాలు అందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తానేటి వనిత గారిని హోమ్ మినిస్టర్గా, అట్లాగే మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని ఉండటం చాలా సంతోషం. ఆయన కల్పించిన రిజర్వేషన్ల వల్లే మహిళలకు ఇంత మంచి అవకాశాలు వస్తున్నాయి. మన ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మంచి అవకాశాలను కల్పిస్తూ కూడా అంబేద్కర్ గారిని ఫాలో అవుతున్నారు. అలాంటి ముఖ్యమంత్రి గారు మాకు ముందు ముందు కూడా కావాలని మా దళిత సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ముందు ముందు మన ఎమ్మెల్యే గారికి అలాగే మన ముఖ్యమంత్రి గారికి మీ సపోర్ట్ ఇచ్చి ఎమ్మెల్యేగా మన అబ్బయ్య చౌదరి గారిని, సీఎం గారిగా మన ముఖ్యమంత్రి గారిని వాళ్ళని అవకాశం కల్పించే విధంగా మీ అందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఏడవ జయంతులు పురస్కరించుకుని ఈవేళ దెందులూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా కార్యాలయంలో గౌరవ శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి గారి ఆదేశాల మేరకు ఈవేళ ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించాం. దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇచ్చిన రాజ్యాంగ హక్కులు ఎవరు నెరవేర్చండి భారతదేశంలో, అది ఈ రాష్ట్ర మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని గర్వంగా తెలియజేస్తాను.